కార్యం జరిగించి ప్రతి అక్కర తీర్చి మహిమ పొందమని వేడుకుంటున్నాను. అలానే మా దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, పట్టణాలు, గ్రామాలు, పల్లెలు, పంచాయతీలు, మండలాలు, మారుమూల ప్రాంతాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఒక్క డెక్కైనను విడవబడకుండా అందరినీ రక్షించుకొని మీరు రాకడకు సిద్ధపరచమని వేడుకున్నాను. సకల లోకంలో సకల పరిశుద్ధులు జ్ఞాపకం చేసుకొని వారి ప్రాణములను దుష్టుడి కాపాడి రక్షించమని వేడుకున్నాను. దిక్కులేని పిల్లల్ని, విధవరాళ్ళను, తల్లిదండ్రులు లేని వారిని, కుంటి వారిని, గుడ్డి వారిని, ఒక పూట కన్నాన్ని నోచుకొని పేద ప్రజల్ని జ్ఞాపకం చేసుకుని వారిని కూడా ఆదరించి ధైర్యపరిచి ఆత్మరక్షణ కార్యం జరిగించి మీరే మహిమ ఘనత పొందమని ఇక్కడ మోకరించిన ప్రతి బిడ్డల్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారు అక్కర్లేవేనను తండ్రి మీ మహిమ ఐశ్వర్యాలు తీర్చి దీవించి ఆశీర్వదించి రక్షించమని, మీ దాసుని కూడా కరుణించమని, నేను నా ఇంటి వారిని యెహోవానే సేవించదమన్న వాగ్దానం తీర్మానం సంపూర్ణంగా కుటుంబ పక్షం నెరవేర్చి నిత్యం మీ సన్నిధిలో దీన కుటుంబం కనబడినట్లుగా దాన్ని ఆశీర్వదించి రక్షించి మహిమ ఘనత పొందమని వేడుకుంటూ మీ దయను కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.